కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు సద్వినియోగం చేసుకోవాలని నోడల్ అధికారి, లీడ్ బ్యాంక్ మేనేజర్ శ్రీధర్ కోరారు. ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలం పొన్నారిలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రను నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై దృశ్య మాధ్యమం ద్వారా అవగాహన కల్పించారు. ఈజీఎస్, పీఎం కిసాన్ యోజన, ముద్రా యోజన, ఉజ్వల యోజన, పీఎం సురక్ష యోజన, అటల్ పెన్షన్ యోజన తదితర పథకాల గురించి వివరించారు. ఆయా పథకాలకు సంబంధించిన కాలసూచిని ఆవిష్కరించారు. వికసిత్ సంకల్ప్ యాత్రతో కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల సద్వినియోగంపై అవగాహన కలిగిందని పలువురు లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేశారు. బ్యాంకుల ద్వారా అందించే పలు పథకాలను సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా అభివృద్ధి సాధించాలని పలువురు అధికారులు కోరారు.
డ్వాక్రా నుంచి కూడా తీసుకున్నాం. ఎస్హెచ్జి మెంబర్స్ వాళ్ళకి ఎంత లోన్ కావాలో అంత ఇస్తుండ్రు. బ్యాంక్ వాళ్ళు కూడా చాలా బాగున్నారు, ఒక మాటకే లోన్ ఇస్తుండ్రు.
ఏం నడుపుతున్నావు లోన్ తీసుకొని?
నేను సార్ లోన్ తీసుకొని అంటే పిల్ల పిల్లలకి అందరు చదువుకున్న వాళ్ళకు మిషన్ నేర్పిస్తున్నాను, ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇంట్లో మళ్ళా ఇట్లా ఏదో ఒకటి ఇట్లా వర్క్ చేస్తున్నాను.
కిసాన్ సంబంధిది స్కీము ఏదైతే రైతులకు పెట్టిందో చాలా మంచి కార్యక్రమం ఇది. దపదపాలుగా మూడు జోకులు జమ చేస్తుంటే చేపకు రెండు వేలు, చాలా మంచి స్కీము. రైతులు విత్తనాలు కానీ ఫర్టిలైజర్ కానీ మందులు కానీ చాలా టైంకు అందుబాటులో వస్తున్నది. ఇది మంచి స్కీమ్ పెట్టింది. రైతులందరికీ ఇంకా కొంచెం పెంచి చేపకు నాలుగు వేలు ఇచ్చి పన్నెండు వేలు ఇస్తే రైతులు ఇంకా మంచి పంటలు పండిస్తారని మేము ప్రధానమంత్రిని రైతుల తరపున మేము కోరుకుంటున్నాం.
మన తెలంగాణలో మన జిల్లాలో అన్ని గ్రామ పంచాయతీలు కవర్ అయ్యేలాగా ఈ ఆరు కిసాన్ రథాలు అనేటి తిరగడం జరుగుతుంది. కాబట్టి గ్రామ పంచాయతీల్లో చాలా మంది రైతులకు అవగా రైతులకు లబ్ధిదారులు అంటే రైతులే కాకుండా మహిళలు కానీ ఎవరైనా లబ్ధిదారులందరికీ ఈ భారత ప్రభుత్వం తరపున వచ్చే స్కీమ్స్ గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. దానిలో భాగంగా కృషి విజ్ఞాన కేంద్రం తరపు నుంచి శాస్త్రవేత్తలతో మేము ఇందులో పాల్గొనడం జరుగుతుంది.
ఏవైతే కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయో, మన పి పిఎం జీవన్ జ్యోతి బీమా యోజన అని, పిఎం ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన, ఉజ్వల్ యోజన, ఇట్లా ఒక పదిహేడు రకాల స్కీములు ఉన్నాయి. ఇవన్నీ ప్రతి ఒక్క ఈ విలేజ్ ఈచ్ విలేజ్లో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఈ పథకాలు చేరే విధంగా లక్ష్యంతో హండ్రెడ్ పర్సెంట్ లబ్ధిదారులకు కవర్ చేయాలనే ఉద్దేశంతో ఈ యాత్రను చేపట్టడం జరిగింది.